అది కూడా ఊరికి ఏడు ఆయన కూడా ఆయన దా. ఊరికి చేతిలో ఇయ్యి, ఊరికి రెండు.
డబ్బు చేత పట్టుకోండి రండి.
ఆయన కూడా రమ్మను, ఆయన రెండు రెండు పట్టుకోండి. ఉండు, అట్లే ఉండు. దా, దగ్గరికి రా. ఓకే? ఉండు, అట్లే ఉండు. మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్లు స్టార్ట్ అయ్యాయి. అంటే పింఛన్లు వస్తున్నాయి. కాకపోతే మాట ప్రకారము గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లలో చెప్పిన మాట ప్రకారము ఈరోజు పింఛన్లు పెంచడమే కాకుండా అదనంగా 3 నెలల డబ్బులు కూడా 1000 1000 1000 కలిపి 4000 ప్లస్ 3000 కలిపి 7000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మా కొత్తపల్లె గ్రామ పంచాయతీలోనే దాదాపు 2,53,12,000 రూపాయలు రిలీజ్ అయింది పింఛన్లకే. అలాగే ఇప్పుడు మనం K1లో ఉన్నాం, అంటే కాదరబాద్ర క్లస్టర్లో ఉన్నాము. ఈ కాదరబాద్ర ఒక గ్రామానికి, ఒక K1కు సంబంధించిన దానికి దాదాపు 64,63,000 రూపాయలు శాంక్షన్ అయింది. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 5:30 గంటల నుంచి ఇంటింటికి వెళ్ళేసి పింఛన్లు ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అవ్వాతాతల వాళ్ళ మొహళ్ళలో చిరునవ్వు చూస్తుంటే చాలా సంతోషకరంగా ఉంది అన్నమాట. ఈ యొక్క పింఛన్లు ఇంత డబ్బులు ఇవ్వడం కూడా కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఆయనకు శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.